Welcome to V Power News. ముందుగా హెడ్లైన్స్. కర్నూలు జిల్లా ఆదోని డివిజన్లోని పెద్ద తుంబలం గ్రామాన్ని ఇతర గ్రామాలతో కలిపి పెద్దతుంబలం మండలంగా ప్రకటించాలని గ్రామస్తులు గత 20 రోజులుగా నిరసన తెలుపుతున్నారు. గత 30 ఏళ్ల నుంచి పెద్ద తుంబలంను మండలముగా ఏర్పాటు చేయాలని ఐకమత్యంగా మేము అధికారుల, ప్రజాప్రతినిధులు చుట్టూ ప్రదక్షిణలు చేశామని తెలిపారు. ఈ సందర్భంగా మీడియా సమావేశంలో గ్రామస్తులు మాట్లాడుతూ, మేము పెద్ద తుంబలం మండలంగా ప్రకటించే అంతవరకు మా పోరాటం మరియు ఉద్యమం ఆగదని, గ్రామస్తులు ప్రాణ తగనికైనా త్యాగానికైనా సిద్ధంగా ఉన్నామని గ్రామస్తులు తెలిపారు. అదేవిధంగా గ్రామస్తులు ఆవేదనతో అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి వెంటనే పెద్ద తుంబలం గ్రామాన్ని మండలంగా ప్రకటించాలని కూటమి ప్రభుత్వంకు మీడియా సమావేశంలో వెల్లడించాలన్నారు.
మా గ్రామాన్ని మండలం చేయాలని ఏ అధికారి ఇప్పటి వరకు ప్రెస్ మీట్ పెట్టి చెప్పింది లేదు. మేము మా గ్రామాన్ని మండలం చేసుకునే వరకు ప్రాణ త్యాగానికైనా సిద్ధంగా ఉంటాను నేను. మా గ్రామం కోసం నేను ప్రాణమైనా ఇస్తాను. మా గ్రామాని కోసం నేను ప్రాణ త్యాగం చేస్తాను. మండలం సాధించుకునే వరకు మాత్రం వదిలే ప్రసక్తే లేదు. ఎవరు మా గ్రామానికి అడ్డుపడతారో వాళ్ళని అతి త్వరలో తెలుసుకొని మీ ప్రెస్ మీట్ ముందు పెడతాము. వాళ్ళు మా గ్రామానికి అడ్డుపడే వాళ్ళ పేర్లు. కానీ మా గ్రామానికి అందరూ సహకరించాలని నాయకులు, అధికారులకి మేము ధన్యవాదాలతో కోరుతున్నాము. మా పెద్ద తుంబళం గ్రామం ఇప్పటికే చాలా నష్టపోయాం, వెనుకబడిపోయినాము. మా గ్రామానికి అన్ని సౌకర్యాలు ఉండేవి. ఒకసారి ప్రజల అభిప్రాయాలు కూడా ప్రభుత్వం కానీ అధికారులు కానీ సేకరించండి. మా గ్రామము మీకు ఎలాంటిదో తెలుస్తుంది. మా గ్రామము పెద్ద గ్రామము, ఆదోని మండలానికే పెద్ద గ్రామము. మాకి మండలం ఇవ్వాలని కోరుచున్నాము. నా పేరు నర్సిరెడ్డి, పెద్ద తుంబళం గ్రామం నివాసి.
ఉంది.
రాబోయే రోజుల్లో మీ కార్యాచరణ ఏంటి సార్? పెద్దతుంబలం మండలం కావాలి.
దానికి మళ్ళా మా యువకులంతా కూర్చునేసి ఎట్టి పరిస్థితుల్లో అయ్యేంత వరకు మేము పోరాడాలని గట్టి సంకల్పంతో ఉన్నాము. మాకు ఈ రాజకీయ నాయకులందరి అండదండలు కావాలని వాళ్ళకుగా రెండు చేతులెత్తి ప్రార్థిస్తున్నాను, నమస్కరిస్తున్నాను. ఎం జాహిర్ అలీ, పెద్ద తుంబళం.
సంజీవిని పర్వతాన్ని తీసుకుని వచ్చి మాకు వాళ్ళు తెచ్చిపెట్టినారు. దాన్ని శ్రీరామచంద్రులు ఎలాగైతే ఆ సంజీవిని ఉపయోగించారో, మా గ్రామం కూడా సంజీవిని పర్వతం లాంటిది. ఆదోనిలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఆ సంజీవినిని వాళ్ళు ఎలాగైతే ఆచరణలో తీసుకుని వాడుకున్నారో, మీరు కూడా మా గ్రామాన్ని అదే విధంగా వాడుకోవాలని పెద్దతుంబలం గ్రామ ప్రజలను కోరుతున్నాం.
అన్ని అర్హతలు ఉన్నాయి. మా ఊరిని పెద్ద తుంబళాన్ని మండలం చేసే వరకు ఈ నిరాహార దీక్ష అయితే ఆగదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆడపిల్లల చదువులు ఆగిపోతున్నాయి. మా లాంటి మధ్యతరగతి వాళ్ళు బయటకు పంపించలేకపోతున్నాం. ఆడపిల్లల్ని 10th అవ్వగానే ఇంట్లోనే కూర్చోబెట్టించుకుంటున్నాము. కాబట్టి మా ఆడపిల్లల చదువు దృష్టిలోనైనా పెట్టుకుని మీరు మండలం చేయాల్సిందిగా కోరుతున్నాము.
గత 30 ఏళ్లుగా జరుగుతున్న అన్యాయానికి ప్రతీకగా మేమైతే గత వారం రోజులుగా ఉద్యమాలు, పోరాటాలు చేస్తున్నాము. మా గ్రామాన్ని, మా పెద్దతుంబళం గ్రామాన్ని మండలంగా ప్రకటించాలని మేమైతే ఇప్పటివరకు ఈ వారం రోజులు జరిగిన కార్యాచరణ మీరైతే ఫాలో అవుతున్నారు. మేము కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇక్కడి నుంచి ఒక 100-200 మంది కారు వేసుకెళ్ళి కలెక్టర్ కర్నూలుకి వెళ్ళేసి, అలాగే ఎంఆర్ఓ గారికి ఇవ్వడం జరిగింది, ఎంపీడీఓ గారికి జరిగింది. అలాగే నిన్న బీజేపీ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ గారికి కూడా ఇవ్వడం జరిగింది. మా సైడ్ నుంచి ప్రతి ప్రయత్నం మేము చేస్తున్నాము. నిన్న అనగా పెద్దతుంబళం గ్రామంలో మేమైతే రాస్తా రోకోకి మరియు స్వచ్ఛందంగా ఊరు బంద్కి పిలుపునిచ్చాము. పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొని ఈరోజైతే వాళ్ళు ఈ రాస్తా రోకోని, స్వచ్ఛంద బంద్ని అయితే విజయవంతం చేసినారు. ముందుగా వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను నేను. దాంతోపాటు మీరు ఇంతకుముందు అడిగారు మీ భవిష్యత్ కార్యాచరణ ఏంటి అనేసి. మేము మా ఊరి యువతగా చెప్తున్నాము, మాకు ఇంకా నెల రోజుల టైం ఉంది. ఈ నెల రోజుల టైంలో ప్రతిరోజు ఈ ఉద్యమం కొనసాగుతుంది, ఈ పోరాటం కొనసాగుతుంది. మేము ప్రతి ఆఫీస్ని ముట్టడిస్తాం, ప్రతి అధికారిని ప్రశ్నిస్తాం. మాకు జరిగిన అన్యాయాన్ని ప్రతి ప్రజానిధి దగ్గరికి వెళ్ళేసి మేము వాళ్ళని ఆరా తీయడం జరుగుతుంది. మాకెందుకు ఇలా మోసం చేస్తున్నారు, మమ్మల్ని ఎందుకు ఇలా వెనక తగ్గించే ప్రయత్నం చేస్తున్నారు, ఎందుకు మా మీద కుట్ర చేస్తున్నారు? మా ఊరి ప్రజలకు, మా ఊరికి అంతా అన్ని అధికారాలు ఉన్నాయి, అన్ని అధికారాలు ఉన్నాయి, అన్ని అర్హతలు ఉన్నాయి. దయచేసి మీడియా మిత్రులు కూడా నేను చెప్పడం ఏంటంటే, మా ఊర్లో బ్యాంకు ద్వారా దాదాపు మా ఒక్క ఊర్లోనే 237 పొదుపు సంఘాలు ఉన్నాయి. దాదాపు చుట్టుపక్కల 10-15 గ్రామాల నుంచి 780 గ్రూపులు ఉన్నాయి. 30 కోట్ల వరకు వాళ్లకు లోన్ ద్వారా ఇవ్వడం జరిగింది. ఇన్ని ఫెసిలిటీస్ మా గ్రామము ప్రతి రాష్ట్రానికి ప్రతి విషయంలో కూడా ఆంధ్రప్రదేశ్ ప్రగతిని తోడ్పడుతుంది. అయినా కానీ దయచేసి ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని గమనించి, ముందుగా నేను చెప్పాలనుకున్న మా ఎమ్మెల్యే గారికి, మీరు 4 రోజుల కింద మేము మీ కార్యాలయానికి వచ్చి నిరసన తెలిపినప్పుడు మా గ్రామానికి మద్దతుగా మీరు ఒక లెటర్ రాస్తా అన్నారు. ఆ లెటర్ కాపీ మాకు ఇంతవరకు అందలేదు. ఆ లెటర్ అందితే కూడా మేము ఆ లెటర్ తీసుకుని మద్దతుగా ముందుకెళ్లే ప్రయత్నం చేస్తాము. అలాగే
తుంబళం గ్రామానికి మనం బంద్ ఇవ్వడం జరిగింది. మరి పెద్ద ఎత్తున అన్ని వర్గాల వాళ్ళు, మరి ఆ నాయకులు, మండల సాధన కమిటీ సభ్యులు, మా కమిటీ సభ్యులు, చుట్టుపక్కల గ్రామ ప్రజలు అందరూ పెద్ద ఎత్తున మరి బంద్ కార్యక్రమానికి పాల్గొని మరి బంద్ని సంపూర్ణంగా మరి బంద్ చేయడం జరిగింది. కాబట్టి ఈ మండలం సాధించే వరకు మేము పోరాడతాము.
నమస్కారం. మాది పెద్దతుంబళం గ్రామము. గ్రామాన్ని మండలంగా చేయాలని మేము కోరుకుంటున్నాము. మా ఊర్లో హై స్కూల్ ఒకటి ఉంది, ఎలిమెంటరీ స్కూల్ రెండు ఉన్నాయి, ప్రైవేట్ స్కూల్ రెండు ఉన్నాయి. 10th వరకు ఇక్కడే ఉంది. ఇంకా కాలేజీలు కానీ అట్లా మండలం అయితే మా గ్రామము అభివృద్ధి అవుతుందని మేము కోరుకుంటున్నాము. ప్రతి నాయకులు కూడా, వీళ్ళు నాయకులు కానీ ఇంకా అధికారులు వచ్చినప్పుడు కానీ మేము చిన్నప్పటి నుంచి కానీ మీ ఊరు మండలం అవుతుంది, మండలం అవుతుంది అని చెప్పడమే కానీ ఈ రోజుకి వాళ్ళు అంతా మా ఊరిని అపోహలో పెట్టి.
ఇంకా అట్లే వేరే వేరే మండలాన్ని చేసినారు. కావున ఇది దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు వచ్చినా మాకు కూడా ఒక రోజు టైం అంటూ వస్తుంది. కానీ సబ్ రిజిస్టర్ ఆఫీస్ ఇక్కడ కోసికే ఉంది. 30 కిలోమీటర్ల దూరంలో పెద్దారివనంలో మేము అక్కడ దాకా పోలేము. హాస్పిటల్ కూడా కర్నూలు పోవాలంటే పోనీకి రానికి 6 గంటల సమయం పడుతుంది. ఇంకా మాకు ఫెసిలిటీస్ అన్నీ ఉంటాయి. ఆదోనిలోనైతే ఇంకా ఆదోని కూడా మండల ఇది జిల్లా చేస్తే అక్కడ కూడా మాకు హాస్పిటల్ కానీ మెడికల్ కాలేజీలు కానీ అన్ని సౌకర్యాలు ఉంటాయి. మా సమస్య న్యాయమైన దానికి మేము అందరూ పోరాడుతున్నాము.